మానవాళికి ఎక్కువ లబ్ధి చేకూరాలంటే ఏయే చెట్లు నాటాలి? స్కంద పురాణంలో ఒక చక్కని శ్లోకం ఉంది. అశ్వత్థమేకం పిచుమందమేకం న్యగ్రోధమేకం దశ తింత్రిణీకం కపిత్త బిల్వాన్ మలకత్రయాంచ పంచామ్రవాపీ నరకన్న పశ్యేత్. అశ్వత్థ సమానము రావి 100% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. పిచుమంద సమానము నిమ్మ 80% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. న్యగ్రోధ సమానము మర్రి చెట్టు 80% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. తింత్రిణి సమానము చింత 80% కార్బన్ డైఆక్సైడ్ను గ్రహిస్తుంది. కపిత్త సమానము వెలగ 80% కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తుంది. బిల్వ సమానము మారేడు 85% కార్బన్ డయాక్సైడ్ను గ్రహిస్తుంది. అమలక సమానము ఉసిరి 74% కార్బన్ డయాక్సైడ్ గ్రహిస్తుంది. ఆమ్రా సమానము మామిడి 70% కార్బన్ డయాక్సైడ్ గ్రహిస్తుంది. వాపి, నుయి ఈ చెట్లను చెప్పిన సంఖ్యలో నాటి ఒక దిగుడు బావి నిర్మించి సంరక్షించిన వారు నరకం చూడవలసిన అవసరం.